ఊరు నిడువు మన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు. ఊరు నిడువు మన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు. నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో. వలవల ఏడుపుల వలసల బాటల్లో, అయ్యో వలవల ఏడుపుల వలసల బాటల్లో. ఒట్టి కరువులో వడదెబ్బ పాలైన, పచ్చి కరువులో తడిసి ముద్దైనా, అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్నా, అన్నదాత పేరు మాసిపోయిందన్నా. వ్యవసాయం అన్నది వనవాసమయ్యిందే. వ్యవసాయం అన్నది వనవాసమయ్యిందే. ఊరు నిడువు మన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు. నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో.